అందరికీ కూడా అంతర్జిల్లా బదిలీ అవకాశం అందరికీ ఇవ్వాల్సిందే, తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం డిమాండ్. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉపాధ్యాయుల అంతర్జిల్లా బదిలీలు కేవలం భార్యాభర్తలు మ్యూచువల్ వారికే వర్తింపచేయడం సరికాదని, అందరికీ అవకాశం కల్పించాలని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వాన్ని ఒక ప్రకటనలో డిమాండ్ చేసింది. ఈ బదిలీలు అవసరం ఉన్న అందరు ఉపాధ్యాయులకు జిల్లాలు మారే అవకాశం ఇవ్వాలని సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే డిమాండ్ అయితే చేశారు. ఉపాధ్యాయుల ప్రమోషన్స్ బదిలీలు చేపట్టి 2 నెలలు మాత్రమే అయ్యిందని, వారికి 2 ఏళ్ల సర్వీస్ లేని కారణంగా ఇప్పటికీ అవకాశం కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. అలాంటి వారి కోసం క్యాడర్ సీనియారిటీ జీరోగా తీసుకోవాలని కోరారు. ఇక ఉపాధ్యాయులకు మళ్లీ నిరాశే మిగిలింది. కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు మరోసారి అన్యాయం జరిగిందని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ట్రెజరర్ వి రెడ్డి శేఖర్ రెడ్డి అయితే ప్రకటనలు ఆక్షేపించారు. ముఖ్యంగా చూసుకుంటే కేజీబీవి అంటే ఈ క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు మేలు చేసే ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం తీవ్ర నిరాశ కలిగించిందన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల డిమాండ్లను నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదని హెచ్చరించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వానికి అయితే ఈ విధంగా హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.